అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఈ ప్రసాదాన్ని క్షీరాన్నం అంటారండి. ఈ క్షీరాన్నం ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతోటి 2 కప్పులు పాలు వేసుకొని అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని కడిగి పెట్టుకోవాలండి. ఆ బియ్యాన్ని కూడా ఈ పాలల్లో వేసి ఒక టీ స్పూను నెయ్యి వేసి కుక్కర్కి మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి మెత్తగా. ఈలోపు బెల్లాన్ని ఒక కప్పుకి అదే కప్పుతోటి ఒక కప్పున్నర తీసుకోవాలి. ఒకవేళ తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే 2 కప్పులు తీసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి కరిగించి ఇలా స్ట్రైనర్ చేసి పెట్టుకోవాలండి. ఈ బెల్లము సిరప్ మొత్తం ఒక కప్పు వస్తుంది అనమాట. ఇంక ఉడికిన తర్వాత ఈ అన్నాన్ని కొద్దిగా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత మనము మళ్ళీ ఇంకో కప్పు పాలు పోసుకోవాలండి. మొత్తం మనం 5 కప్పులు పాలు వాడతాం దీంట్లోకి. ఒక కప్పు పాలు పోసి కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ ఇంకో కప్పు పోసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకుంటూ 3 కప్పులు పోసాను మొత్తము. ఫస్ట్ ఒక 2 కప్పులు, ఈ ఒక 3 కప్పులు, మొత్తం 5 కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళు, బెల్లం సిరప్ వచ్చేసి ఒక కప్పు. ఒక కప్పు బియ్యానికి మొత్తం 7 కప్పులు పడతాయండి. ఇవన్నీ కలిపి ఇంక ఈ విధంగా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మంటని మనము బెల్లం సిరప్ ఉంటుంది కదా, దీన్ని ఇంకా దీంట్లో వేసేసి ఒక్క నిమిషం కలపకుండా వదిలేసేయాలి. వదిలేసి ఇంకా తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవచ్చు అండి. ఇంకా అప్పుడు పాలు ఇరగకుండా ఉంటాయి అన్నమాట. మనం పాలు చాలా పోసాం కాబట్టి మరి ఎమ్మటే కలిపేస్తే బెల్లం ఒక్కోసారి ఒక్కో బెల్లానికి ఇరుగుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మనము కొద్దిగా ఫ్లేవర్ కోసము ఇలాచి పౌడర్ కొద్దిగా, పచ్చకర్పూరం కొద్దిగా వేసానండి. ప్రసాదం లాగా గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుందని. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పు కూడా వేసి వేపుకొని దీంట్లో వేసి కలుపుకుంటే ఎంతో రుచికరమైన అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.